ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథం తొంభై నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనం. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, తన ప్రజలను తన స్వాస్థ్యమును ఆయన ఎడబాయడు, విడిచిపెట్టడు. ఆయనే చెప్తున్నాడు ఎడబాయను విడువను అని. తన ప్రజలను లోకంలో ఉంటూ లో ఉంటూ ఈ యొక్క అన్య ఆచారాలకు అలవాటు పడి, అన్య ఆచారాలు అంటే ఏంటవి? చెడు పనులు, కాని పనులు, కాని జీవితాన్ని అవలంబిస్తూ ఉన్న మమ ఉన్న మనందరినీ దేవుడు ఎంతో ప్రేమతో ఆయన మనల్ని రక్షించాడు. తన ప్రజలుగా తన స్వాస్యంగా చేసుకున్నాడు ఆయన. ఆయన ఏమంటున్నాడు? మనం ఇదివరకు వేరే స్వభావం కలిగిన వారం. అన్య స్వభావం అంటే ఏంటి? మంచి స్వభావం కాని వారం. అటువంటి మనల్ని ఆయన తన ప్రజలుగా తన స్వాస్యంగా చేసుకున్నాడు. ఆ చేసుకున్న కారణాన్ని బట్టి ఆయన ఏమంటున్నాడు ఈ పద్నాలుగో వచనంలో? ఎడబాయను విడువను అంటున్నాడు. విడిచిపెట్టే దేవుడు కాదు మన దేవుడు. మనం పూజిస్తున్న దేవుడు ఎడబాయని దేవుడు. ప్రతి నిమిషము, ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి నెల, సంవత్సరం వెంబడి సంవత్సరం ఆయన కృప మనపై కుమ్మరిస్తూ, ఆయన రెక్కల నీడలో ఆశ్రమిస్తూ కాపరిగా మనల్ని నడిపిస్తున్న దేవుడు. నేను గొర్రెలకు మంచి కాపరిని అంటున్నాడు. గొర్రెల వంటి వారం మనం. మనం ఏమాత్రము ఆయన యొక్క మాట వినేవారంగా ఉండము. ఆయన ఒకటి చెప్తే మనం ఒకటి చేస్తాము. అయినప్పటికీ ఆయన మనల్ని మంచి కాపరిగా ఆయన మన జీవితంలో ఉంటూ మనల్ని నడిపిస్తున్నాడు. మరి మనం కూడా ఆయన ఎంతో ఓపికతో, ఎంతో ప్రేమతో మనల్ని ఆయన నడిపిస్తున్నాడు కాపరిగా. మరి మనం కూడా ఆయన మాట వింటూ ఆ ఎడబాయని దేవుని యొక్క కృపలో, విడవని దేవుని యొక్క ప్రేమలో ఉంటే ఆయన మనల్ని నిత్యము సుఖ సంతోషాలతో నింపే దేవుడుగా ఉన్నాడు. సుఖ సంతోషము ఆత్మీయంగా మనము ఉన్నత స్థితిలో ఉంటే మనకు కావలసినవన్నీ ఆయన ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. మన యొక్క ఆత్మీయ జీవితం, మన యొక్క ఆత్మ, మన యొక్క శరీరంలో ఉన్న మన యొక్క ఆత్మ పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉండాలి. ఆ పరిశుద్ధమైనది ఏది ఏదైనా ఉంటే దాన్ని తొలగించుకోవాలి. అపరిశుద్ధమైనది ఏది మన హృదయంలోకి ప్రవేశింపకుండా మనం చూసుకోవాలి.
ఒక ఇప్పుడు ఎవరైనా బురదను ఇష్టపడతారా? ఇష్టపడరు. ఎందుకు? మంచినే ఇష్టపడతారు, శుభ్రమైన వాటినే ఇష్టపడతారు, అపరిశుభ్రమైనవి ఇష్టపడరు. దేవుడు కూడా శుభ్రంగా ఉండే మనసును చూస్తున్నాడు, అపరిశుభ్రంగా ఉండే హృదయానికి ఆయన దూరంగా ఉంటున్నాడు. మరి ఏంటి ఆ అపరిశుభ్రం అంటే తెలియదేముంది? మనం ప్రతిరోజు మనం చెప్పుకుంటానే ఉంటాం. మన యొక్క క్రియలు, మన యొక్క ఆలోచనలు, మన యొక్క నడవడిక, మన యొక్క కూర్చుండుట, లేచుట, మన పడక, ప్రతి పరిస్థితిని ఎరిగే దేవుడు. ప్రతి పరిస్థితిలోనూ మనం ఎలా ఉండాలి? చాలా పరిశుద్ధంగా జీవించాలి. అపరిశుద్ధత దేన్ని మనం రానివ్వకూడదు, చొరబడనివ్వకూడదు. ఏమిటా పరిశుద్ధత? ఇది పెద్ద పాపం చిన్న పాపం అని ఉంటుందా? ఉండదు. మోషే ద్రోహులారా అన్నాడు. ఇంకేమైనా అన్నాడా? ఏమీ అనలేదు. మరి ఆ పాలు తేనెలు ప్రవహించు దేశంలోకి అడుగు పెట్టాడా? పెట్టలేకపోయాడు. ఆ పర్వతం మీద నుంచి కళ్ళతో చూశాడు. ఆయన జాలిగల దేవుడు, ఆ చూపించాడు. మనమైతే అది కూడా చేయము. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, మనము విడువని దేవుని యొక్క నీడలో, ఎడబాయని దేవుని యొక్క ఆశ్రయంలో మనము ఉండాలి. ఆయన ఆశ్రయుడు మనకు. మనం ఆశ్రయించే, మనకు ఆశ్రయించే దేవుడు ఆయన. ఆయన యొక్క ఆశ్రయంలో, ఆయన యొక్క నీడలో, ఆయన యొక్క కృపలో, ఆయన యొక్క భద్రతలో, ఆయన యొక్క కనుపాపలో, ఆయన యొక్క ప్రేమలో మనం ఉండగలిగితే ఆయన మనల్ని వీడువాడు, ఎడబాయడు. కొంతమంది నేను స్నేహం చేస్తాను, ఎప్పుడు ఎడవను అంటారు. ఆ స్నేహం కొద్ది రోజులే, తర్వాత ఖచ్చితంగా విడిచిపెడతారు. అది మానవుని మాట, నీదైనా నాదైనా మానవ స్వభావం. మట్టి పాత్రలం మనం, మన యొక్క మాట మనం నెరవేర్చుకోలేము. దేవుడు జీవంగల దేవుడు, ఆయన తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు, త్రిత్వమైన దేవుడు, బలమైన దేవుడు, మాట ఇస్తే నెరవేర్చే దేవుడు. ఈరోజు ఈ సమయంలో నీతో చెప్తున్నాడు, విడువను ఎడబాయను అంటున్నాడు. ఆ విడువని దేవుని, ఎడబాయని దేవుని యొక్క కృపను నువ్వు పొందగలగాలని ఆశపడితే, ఆయన యొక్క నీడలో ఉండాలని నువ్వు ఆసక్తి కలిగి ఉంటే, ఇప్పుడే ఈ సమయంలోనే దేవునికి మొరపెట్టు. అయ్యా, ఈ రోజు నుంచి నేను నీ యొక్క నీడలో, నీ యొక్క ఆశ్రయంలో, నీ కృపలో నేను ఉండాలని ఆశపడుతున్నానయ్యా. నువ్వు నా హృదయంలోనికి రా, నా హృదయంలో ఉన్న అపరిశుభ్రం ఏది లేకుండా తొలగించు. ఇప్పటి వరకు నీ యొక్క మంచితనం తెలియక నేను నేను దూరంగా ఉన్నాను, దయతో నన్ను క్షమించు అని నువ్వు ప్రార్థిస్తే ఆయన ఈ రోజు నుంచి ఈ సమయం నుంచి నిన్ను విడువడు, ఎడబాయడు. ప్రతి విషయంలోనూ నీకు మేలు చేస్తాడు. నీ యొక్క రాకపోకల్లో, నీ యొక్క ప్రతి పనిలో దేవుడు నిన్ను ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. ఎందుకు? ఆయన నీతో ఉంటున్నాడు. ఆయన కృప నువ్వు పొందుకోగలిగావు. ఇంకా నీకు భయము లేదు. ఆ గొప్ప దేవుడు నిన్ను విడవకుండా ఎడబాయకుండా నీతో ఉంటున్నప్పుడు నీ యొక్క జీవితము, నీ యొక్క కుటుంబము, నీ యొక్క కుటుంబ సభ్యులు, నీ యొక్క ప్రతి పనిని దేవుడు ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. మరి ఆశీర్వదించే దేవుని యొక్క ఆశ్ర ఆశ్రయంలో మనం ఉందాము. దేవునికి వందనాలు. ప్రార్థన చేస్తాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, ఎంతోమంది మాట ఇచ్చి ప్రభా విడిచిపెట్టేవారుగా ఉన్నారు ప్రభా. ప్రేమించని పరిస్థితులు కలిగి ఉన్నారు ప్రభా నాయన. సొంత వారే, తల్లిదండ్రులే ప్రభా నాయన, అక్క చెల్లెళ్ళే, అన్న తమ్ముళ్ళే తండ్రి నాయన. తండ్రి వారు ప్రభా నాయన విడిచిపెట్టేవారుగా ఉన్నారయ్యా. నువ్వు మనిషివు కాదయ్యా, దేవుడివి. నువ్వు మాటిస్తే ప్రభా తండ్రి మా యొక్క తుది శ్వాస వరకు, వృద్ధాప్యం వరకు ప్రభా మమ్మల్ని ఎత్తుకునే దేవుడు అయ్యా, విడిచిపెట్టని దేవుడు అయ్యా, గొప్ప దేవుడు మాకు తండ్రిగా దొరకవయ్యా. తండ్రి నాయన, నీ ప్రేమలో మేము ఉండులాగున మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి ప్రభా నాయన. మా కుటుంబాలన్నింటినీ ఆశీర్వదించండి ప్రభా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని విడవకుండా ఎడబాయకుండా ప్రభా నాయన నువ్వు భద్రపరుస్తున్నావయ్యా. నీ ప్రేమతో వారిని ప్రభా నింపుతున్నావయ్యా. కృపగల దేవా, నీ ప్రేమలో వారిని ఉంచుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. ప్రతి పనిని ఆశీర్వాదకరంగా మారుస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.